ఓకే సార్, న్యాయం బాగానే ఉంది. మరి ఇప్పుడు క్రిస్టియన్ మతాన్ని తిట్టిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అదే కదా మా క్వశ్చన్. ఇప్పుడు pastor ajay babu గారిని ఏ విధంగా అయితే అరెస్ట్ చేశారో ఎటువంటి కాగ్నిజిబుల్ అఫెన్స్ లేకుండా, మరి రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ పేరు చెప్పడానికి కూడా నేను ఇష్టపడలేదు, చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ విషయంలో కూడా ఆర్టికల్ 14 అంటే చట్టం ముందు అందరూ సమానం అని గొంతు చించుకుని అరుస్తున్నటువంటి ఈ అడ్మినిస్ట్రేషన్ పోలీస్ పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఎఫ్ఐఆర్ అయినప్పుడు మరి అజయ్ బాబు గారి మీద అరెస్ట్ చేయడానికి చూపించినటువంటి చొరవ, ఉత్సాహం, తర్వాత ఇవన్నీ కూడా మరి మిగతా పెద్దల మీద కూడా ఏది హిందుత్వం ముసుగు కప్పుకొని, నిజమైన హిందువులు ఎవరు ఇలా చేయరు, హిందుత్వం ముసుగు కప్పుకొని చేస్తున్నటువంటి అనాగరిక చర్యలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాళ్ళ మీద కూడా మేము కేసు ఫైల్ చేయడం జరిగింది మా క్లయింట్స్. మరి వారి మీద ఎందుకని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినా కానీ వాళ్ళ మీద ఎందుకని అరెస్ట్ చేయలేదనేది మా క్వశ్చన్. ఇది సూటి ప్రశ్న. దయచేసి గుర్తుంచుకోండి, ప్రపంచంలోనూ అందులోని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా మేల్కోవాల్సిన సమయం వచ్చింది. ఇది ఏ విధంగా అయితే మీ మీదకి అంటే మా వరకు రాలేదులే, ఇది మాది కాదులే అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో గ్రామ స్థాయిలో నుంచి జిల్లా స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా మీరు ఖచ్చితంగా చిత్కారాలు, చేదరింపులు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది.